Hello guys, good morning. అందరికీ నమస్కారం. Welcome back to my channel and this is your Nimi. So Italy చేరాము. Italy లో Milan లో ఉన్నాము. ఇక్కడ ఎయిర్ బిఎన్బి హౌసెస్ తీసుకున్నాము. సో ఇవాళ ఒక డే అంతా కూడా Milan లో సైట్ సీయింగ్కి వెళ్ళబోతున్నాము. సో ఇవాళ డే అంతా కూడా ఎక్కడెక్కడికి వెళ్తున్నాము, ఎలా వెళ్తున్నాము అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.
సో మేముండే అపార్ట్మెంట్ అయితే ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటున్నాము. ఎయిర్బిఎన్బిలో బుక్ చేసుకున్నాము. ఈ అపార్ట్మెంట్కి చుట్టుపక్కల చక్కగా సూపర్ మార్కెట్స్లు, ఇండియన్ రెస్టారెంట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అందులోనూ వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. మెట్రో కూడా జస్ట్ టూ మినిట్స్ వాక్లోనే ఉంది. సో ఈ మూడు రోజులు కూడా మేము ఇదే అపార్ట్మెంట్లో ఉండబోతున్నాము. సో ఇక్కడ చుట్టుపక్కల తిరగటానికి, సైట్ సీయింగ్ చేయటానికి త్రీ డేస్ మెట్రో పాస్ తీసుకున్నాము. అది వచ్చి ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ యూరోస్ పడింది. ఈ టికెట్తో బస్, ట్రామ్, మెట్రో ఈ మూడింటిని మనము యూటిలైజ్ చేసుకోవచ్చు, అది కూడా అన్లిమిటెడ్గా. ఇక్కడ నుంచి first the biggest attraction of Milan, అదే లార్జెస్ట్ చర్చ్ ఇన్ Italy అంటారు. Milan కెథడ్రల్ లేదా డువామో the Milano అని పిలుస్తారు. ఇది ఒక మాస్టర్ పీస్ లాంటిదండి. ప్రపంచంలోని మూడవ లార్జెస్ట్ చర్చ్ అట. ఇది కన్స్ట్రక్షన్ చేయడానికి ఆల్మోస్ట్ ఆరు వందల సంవత్సరాలు పట్టింది. ఈ చర్చ్ చుట్టూతా ఉన్న ఆర్కిటెక్చర్, స్కల్ప్చర్స్, దాని మీద ఉన్న టవర్స్ ఇవన్నీ కూడా మొత్తం మూడు వేల నాలుగు వందలు ఉన్నాయట. ఇది ఒక పెద్ద టూరిస్ట్ అట్రాక్షన్ మాత్రమే కాదు, చాలా మంచి మూవీస్కి ఇది షూటింగ్ అడ్డా కూడా. ఎన్నో మంచి మంచి మూవీ షూటింగ్స్ కూడా ఇక్కడ జరుగుతాయి. మన తెలుగులో అయితే అత్తారింటికి దారేది, రేస్ గుర్రం, బాద్షా ఈ సినిమాలన్నీ షూటింగ్ జరిగింది ఇక్కడే. ఇలా లెఫ్ట్కి వెళ్ళిపోతే ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది Galleria Vittorio Emanuele, the oldest shopping centre అనమాట. ఎయిటీన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్లో కన్స్ట్రక్ట్ చేశారు దీన్ని. ఇక్కడున్న షాప్స్, బ్రాండ్స్, ఈ కెఫే, ఈ రెస్టారెంట్స్ ఇవన్నీ కూడా లగ్జరీవే. మనకు తెలిసిన ఒక నాలుగైదు బ్రాండ్స్ ఏంటో చెప్పనా? Gucci, Rolex, Prada, Louis Vuitton ఇవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. దీంతో పాటు ఈ ప్లేస్ చూస్తుంటే మనందరికీ బాగా గుర్తుకొచ్చే ఒక మంచి సీన్ ఏంటో చెప్పనా? పవన్ కళ్యాణ్ గారి అత్తారింటికి దారేది మూవీలో ఆయన ఇక్కడ కెఫేలో కాఫీ తాగుతుంటూ పక్కన ఇంకో ఫ్యామిలీతో సహా ఉన్నప్పుడు వాళ్ళ బిల్ కూడా ఈయనే పే చేస్తారు చూడండి. ఆ సీన్ జరిగింది ఇక్కడే. ఇంతకీ ఆ సాంగ్ ఏంటో మీకు ఐడియా వచ్చుంటే కింద కమెంట్ చేయడం మర్చిపోకండి.
తరువాత ఇక్కడ కనిపిస్తున్నారే ఈయనే లియోనార్డో డావిన్సీ. మనకు అందరికీ బాగా తెలిసిన మోనాలిసా పిక్చర్ని గీసింది ఈయనే. ఇక్కడ కనిపిస్తుంది చూసారా ఈ డబల్ డక్కర్ బస్. ప్రతి సిటీస్లో ఇది బాగా కనిపిస్తూ ఉంటుంది. సిటీ టూర్ చేయటానికి ఇది బాగా ఐడియల్. పైన ఓపెన్ టాప్ ఉంటుంది, సో that సెల్ఫ్గా ఎక్స్ప్లోర్ చేసుకునే వాళ్ళకి ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇక్కడ మెట్రోతో పాటు ట్రామ్ కూడా చాలా బాగా కనిపిస్తాయి. ఓల్డ్ వర్షన్స్ ఉన్నాయి, అలాగే న్యూ వర్షన్ ఆఫ్ ట్రామ్ కూడా ఉంది. ఇప్పుడు ఈ ట్రామ్ తీసుకొని మనం క్యాజిల్ని చూడడానికి వెళ్ళబోతున్నాము. మనం నెక్స్ట్ వెళ్ళబోయేది ఇదే సఫ్రోజా క్యాజిల్. పదిహేనవ సెంచరీలో బిల్డ్ చేశారు. దీన్ని కట్టిన రాజు కూడా ఫ్రాన్సిసో సఫ్రోజా అనే ఆయన. అందుకే ఈ క్యాజిల్ పేరు ఆయన పేరు తర్వాత వచ్చింది. ఇప్పుడు దీన్ని చాలా మ్యూజియంస్, ఆర్ట్ కలెక్షన్స్ అలాగే లైబ్రరీస్ లాగా మార్చేశారు. ఇది one of the historical landmark in Milan. దీని లోపల అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తే పెద్ద ఆర్కేడ్ కనిపిస్తోంది. ఇంకో పార్క్ కూడా ఉంది, దాన్నే పార్కో సింఫనీ అంటారు. ఇక్కడ ఈ ఫౌంటైన్ కనిపిస్తుంది చూసారా ఎంట్రన్స్లో. ఇది టూరిస్ట్ అందరికీ ఒక మంచి photo spot. Wedding cake fountain అని కూడా పిలుస్తారట. దీనికి దగ్గరలోనే ఇంకో సైన్స్ మ్యూజియం కూడా ఉంది, లియనార్డో డావిన్సీ మ్యూజియం. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే దాన్ని కూడా చూడొచ్చు. ఈ ప్రపంచంలో మనకున్న ఫ్యాషన్ క్యాపిటల్స్లో Milan కూడా ఒకటి ఉందంటోయ్ ఆ నాలుగిట్లో. అందుకని ప్రతి సంవత్సరం రెండు సార్లు ఇక్కడ ఫ్యాషన్ షోస్ కూడా జరుగుతాయట. చూడటానికి కొంచెం సన్నీగా అనిపిస్తోంది కానీ చలి మాత్రం పిచ్చగా చంపేస్తోంది. ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది డిగ్రీలు ఉంది తెలుసా టెంపరేచర్ ఇక్కడ. ప్రతి టూరిస్ట్ అట్రాక్షన్ బయట ఇదిగో ఇలా కొంతమంది హాకర్స్ లేదా షాప్స్ పెట్టుకొని సోవనీర్స్, చాక్లెట్స్, చిన్న చిన్న గిఫ్ట్ ఆర్టికల్స్ అంటూ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ టూరిస్ట్ అట్రాక్షన్ అంటే కేవలం ఈ బిల్డింగ్స్ మాత్రమే కాదంటో, ఇలా కనిపించే ఈ ఓల్డ్ వర్షన్ ఆఫ్ ట్రామ్స్ కూడా. వచ్చిన టూరిస్ట్ అందరూ కూడా ఆ బిల్డింగ్స్ని చూసి ఎంతైతే హ్యాపీగా ఎక్సైటెడ్గా అనిపిస్తుందో, ఈ వరల్డ్ వర్షన్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ని చూసి కూడా ఒక వింటేజ్ ఫీల్ లాగా అనిపించి ఇది కూడా ఒక మంచి సిటీ అట్రాక్షన్ లాగా మారుతుందట. ఇప్పుడు ఈ ట్రామ్ ఎక్కి మనం వెళ్ళబోయే next attraction famous canal in Milan, అదే నావిగిలియో గ్రాండే. ఇది కూడా ఒక హిస్టారిక్ వాటర్ వే అట. ట్వెల్త్ సెంచరీ నుంచి రన్ చేస్తున్నారు. ఈ లేక్కి అటు ఇటు రెండు వైపులా కూడా చాలా అట్రాక్ట్ చేసే కెఫే, బార్, రెస్టారెంట్ అలాగే బాటిక్ షాప్స్ కూడా ఉంటాయి. ఈ కెనాల్ బ్రిడ్జ్ మీద ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా ప్యాడ్లాక్స్, అదేనండి తాళాలు. చాలా మంది కపుల్స్ ఇక్కడికి వచ్చి దాన్ని లాక్ చేసి ఆ కీస్ ఏదైతే ఉందో ఈ లేక్లో ఇసిరేస్తారట. ఇది ఒక వరల్డ్ ట్రెడిషనల్గా ఫాలో అవుతారు. ఎవరైతే అలా చేస్తారో వాళ్ళ బాండ్ అలాగే రిలేషన్ ఇంకా బాగుంటుందని చెప్పి దీన్ని బాగా ఫాలో అవుతూ ఉంటారు. ఇక్కడ అక్కడ కనిపిస్తుంది చూసారా బోట్ రైడింగ్ కూడా ఉంటుంది ఈ కెనాల్లో. ఈవినింగ్స్, వీకెండ్స్ చాలా లైవ్లీ అట్మాస్ఫియర్ ఇస్తోంది ఈ వ్యూ అంతా కూడా.
సో ఇది ఇవాళకి మా last tourist attraction. Already five P M అయిపోయింది, అందుకే సన్సెట్ కూడా అయిపోతుంది. ఇక్కడ చూసారా వ్యూ అంతా ఎంత బాగుందో. ఈ సీగల్స్ అన్నీ ఇలా ఎగురుతూ సన్సెట్ అవుతుంటే ఆ క్లైమేట్ అంతా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకో థర్టీ మినిట్స్లో మ్యాక్సిమం చీకటి కూడా పడిపోతుంది. సో ఇవాటితో ఇక్కడితో ఆపేసి మళ్ళీ నెక్స్ట్ డే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.